కేవలం భారతదేశ స్వతంత్రమునే కాకుండా ఆ, స్వచ్ఛత మరియు అభివృద్ధి గురించి కూడా ఆకాంక్షించారు. మహాత్మా గాంధీ భారతమాతకు స్వతంత్రం కల్పించారు. ఇప్పుడు దేశాన్ని పరిశుభ్రంగా ఉంచడం ద్వారా భారతమాతకు సేవ చేయడం మన కర్తవ్యం. నేను పరిశుభ్రతకు కట్టుబడి ఉంటానని మరియు దీనికోసం సమయం కేటాయిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. నేను సంవత్సరానికి వంద గంటలు, వారానికి రెండు గంటలు స్వచ్ఛందంగా పరిశుభ్రత కోసం పనిచేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటాను. నేను చెత్త వేసి పరిసరాలను అశుభ్రపరచను, ఇతరులను అశుభ్రం చేయనివ్వను. నేను నా కుటుంబం, నా ప్రాంతం, నా ఊరు మరియు నా పని ప్రదేశాన్ని పరిశుభ్రంగా ఉంచుతాను. ప్రపంచంలోని దేశాలు శుభ్రంగా కనిపిస్తున్నాయంటే దానికి కారణం మరియు ఇతరులను అపరిశుభ్రత చేయనివ్వకపోవడమే అని నేను నమ్ముతాను. ఈ విషయంలో నేను వీధి వీధికి, గ్రామ గ్రామానికి మరియు ప్రతి పట్టణానికి స్వచ్ఛ ఆంధ్ర కార్పొరేషన్ తద్వారా స్వచ్ఛ భారత్ మిషన్ సందేశాన్ని ప్రచారం చేస్తాను. నేను ఈ రోజు నుండి నాతో పాటు వంద మందితో నాలాగా పరిశుభ్రత కోసం వంద గంటల సమయాన్ని కేటాయించేటట్లు చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. పరిశుభ్రత వైపు నేను వేసే ప్రతి అడుగు నా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మరియు నా భారతదేశాన్ని మరియు నా భారతదేశాన్ని పరిశుభ్రంగా మార్చడంలో సహాయపడుతుందని నేను నమ్ముతున్నాను. స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛ భారత్. జై హింద్.
ఈరోజు మనం అందరం కూడా గుర్తిస్తే మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి తాలూకా పుట్టినరోజు కూడా, ఆయన కూడా నిరంతరం మన భారతదేశం ఒక పక్కన అభివృద్ధి చెందుతూనే భారతదేశం అభివృద్ధితో పాటు పరిశుభ్రత మీద కూడా పెద్ద అవగాహన పెంచుకొని ముందుకు వెళ్ళాలని పది సంవత్సరాల క్రితం ఈ భారతదేశాన్ని స్వచ్ఛత వైపు నడిపించాలని మన జాతిపిత మహాత్మా గాంధీ గారిని ఆదర్శంగా తీసుకొని స్వచ్ఛ భారత్ అనే ప్రోగ్రామ్ ని స్టార్ట్ చేయడం జరిగింది. ఎప్పుడైతే ఆ ప్రోగ్రామ్ ని మొదలు పెట్టామో, ఎప్పుడైతే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారే నా దేశం పరిశుభ్రంగా ఉండాలనంటే ప్రభుత్వమో కలెక్టరో ఎవరో రావక్కనక్కర్లేదు, ఒక భారతీయుడిగా నేను కూడా అవసరమైతే ఒక చీపురు పట్టుకొని నేనైనా పరిశుభ్రత చేస్తానని ఎప్పుడైతే ప్రధానమంత్రి ముందుకు నడిచారో దేశంలో ఉన్నటువంటి కోట్లాది మంది భారతీయులు అందరూ కూడా స్ఫూర్తి తీసుకొని ముందుకు వచ్చారు. పది సంవత్సరాలు చాలా అవగాహనతో ముందుకు వెళ్ళాం, చాలా కార్యక్రమాలు మనం చేశాం. కానీ పరిశుభ్రత మీద మనం అందరం కూడా తెలుసుకోవాల్సినటువంటిది అది ఒక సంవత్సరము, ఒక రోజు, ఒక నెల చేసినటువంటి కార్యక్రమం కాదు. నిరంతరం మనం ఏ రకంగా మన ఆరోగ్యాన్ని మంచిగా ఉండడానికి ఒక ఆహారం తీసుకుంటూ ఉంటామో, సమాజం కానీ ప్రకృతి కానీ నిరంతరం పరిశుభ్రతగా ఉండడానికి మన కార్యక్రమాలు కూడా అదే విధంగా కొనసాగుతూ ఉండాలి. అది జరగాలనంటే ఎవరో చెప్తే వచ్చేటటువంటి కార్యక్రమాలు కాదు, మనలోనే ఆ సంస్కారం మనం పెంచుకోవాలి. అందుకని ఈసారి స్వచ్ఛతా హీ సేవ కింద స్వచ్ఛత సంస్కార్ అనే థీమ్ తో ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. మనం కూడా ఎవరమైతే ఈ రోజు ఈ కార్యక్రమం ద్వారా పార్టిసిపేట్ చేస్తున్నామో మనకి మంచిగానే అవగాహన ఉంటుంది. పెద్దలు చెప్తున్నారు, మనం కూడా చదువుతున్నాం, మనం కూడా చూస్తున్నాం, మనకు తెలుస్తుంది. కానీ మన ద్వారా పది మందికి కూడా తెలియచేటటువంటి విధంగా ఈ రెండు వారాలు ఏదైతే ఈ స్వచ్ఛత ఈ సేవ కార్యక్రమం జరుగుతుందో దాంట్లో పెద్ద ఎత్తున మీరందరూ కూడా మంచి అవగాహనతో పార్టిసిపేట్ చేసి ఈ ప్రోగ్రాం నిరంతరం కూడా మన గ్రామాల్లో, పట్టణాల్లో, ఇంటింటికి కూడా తెలిసే విధంగా విజయవంతంగా చేయాలని కూడా ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాను. మన అందరి తాలూకా సంకల్పం ఒకటే కావాలి, భారతదేశం పరిశుభ్రతలో కూడా ప్రపంచంలో నెంబర్ వన్ స్థానంలో ఉండాలి. అది జరగాలనంటే మన శ్రీకాకుళాన్ని మనం ముందుగా తీర్చిదిద్దడానికి ప్రతి ఒక్కరు కూడా కంకణం కట్టుకొని పనిచేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మోదీ గారితో మన మీటింగ్ లో అయినప్పుడు చెప్పారు, స్వచ్ఛ భారత్ తాలూకా కార్యక్రమం నిరంతరం కూడా జరుగుతుంటే ఎన్ని సంవత్సరాలు చూసినా మొదటి పొజిషన్ ఇండోర్ కో గాని సూరత్ కో గాని రెండు మూడు పట్టణాలే కనబడుతున్నాయి టాప్ టెన్ లో, అవే ఎప్పుడు కూడా వస్తున్నాయి. కింద ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఏం చేస్తున్నారని అడిగారు. అందుకని ఛాలెంజ్ గా తీసుకోవాలి ఈసారి మనం. శ్రీకాకుళం కూడా దేశంలో టాప్ టెన్ లో కనబడే విధంగా ప్రతి ఒక్కరు కూడా కష్టపడి పనిచేసి ఈ రెండు వారాలు కూడా మనలో కూడా ఉన్నటువంటి స్ఫూర్తిని పెంచే విధంగా కార్యక్రమాల్లో పాల్గొనాలని తెలియజేస్తున్నాను. మనకు ఉండేటటువంటి స్ట్రీట్స్, రోడ్స్ కానీ, ఇంటి ముందు డ్రైన్స్ కానీ, మన పార్కులు కానీ, మనం రోజు తిరుగుతున్న మన ఆఫీస్ పరిశుభ్రత కానీ, వీటన్నిటి మీద కూడా మనం దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు ఒక మంచి అవగాహనతో మనం కార్యక్రమాలు చేస్తే మన చుట్టూ ఉండేటటువంటి భావితరం ఎవరైతే యంగ్స్టర్స్ ఉన్నారో వాళ్ళలో కూడా ఒక స్ఫూర్తి వస్తుంది. మా తల్లిదండ్రులు చేశారు, మా పెద్దలు చేశారు, మా గురువులు చేశారు, మా తాలూకా మాకు మంచిగా ముందుకు నడిపించేటటువంటి వ్యక్తులు చేశారు. మరి వాళ్ళంత శ్రద్ధతో చేస్తున్నప్పుడు మనం కూడా దాని మీద అవగాహన పెంచుకోవాలని పిల్లలకి కూడా అది అలవాటు అవుతుంది. ప్రపంచం, ప్రకృతి ఇది కేవలం మన కోసం పుట్టినటువంటివి కాదు. నిరంతరం కూడా ప్రజలకి, మానవ జాతికి అందరికీ కూడా ఎప్పుడప్పుడు కూడా ఉండాల్సినటువంటి ఆస్తి అది. అటువంటి ఆస్తిని కూడా పరిరక్షించుకోవాలనంటే దానికి ఏకైక మార్గం, అతిపెద్ద మార్గం మన పరిసరాల్ని, ప్రకృతిని పరిశుభ్రంగా ఉంచడం అనేది మీరు అందరూ కూడా తెలుసుకోవాలి. దానితో పాటు మొన్ననే మీరు చూశారు విష జ్వరాలు చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరికి విడిచిపెట్టకుండా అందరికీ కూడా ఈరోజు వైరల్ ఫీవర్స్ కానీ రకరకాలైనటువంటి ఫీవర్స్, జబ్బులు అన్ని కూడా చూస్తున్నాం. దానికి కూడా ఒక రకమైనటువంటి మూలం అపరిశుభ్రత అని కూడా తెలియజేస్తున్నాను. ఎక్కడైతే మన సరౌండింగ్స్ సరిగ్గా క్లీన్ గా లేవో అక్కడ ఖచ్చితంగా ఏదో ఒక రకమైనటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు కానీ, ఆ వీధిలో ఉన్న వాళ్ళు కానీ వీళ్ళందరికీ కూడా వస్తున్నాయి. ప్రభుత్వం తరఫున ఈ పట్టణానికి, ఈ జిల్లాకి ఒక కమిట్మెంట్ ఇస్తున్నాం. పరిశుభ్రత మీద ప్రధాన ప్రయారిటీగా పెట్టుకొని ఎక్కడా కూడా ఎటువంటి చెత్త కూడా లేకుండా చేయడానికి ప్రభుత్వం తరఫున అన్ని చర్యలు తీసుకుంటామని రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం తరఫున ప్రజలందరికీ కూడా హామీ ఇస్తున్నాం. కానీ ప్రజలు కూడా దాంట్లో భాగస్వాములై దానికి చేయాల్సినటువంటి కార్యక్రమాల్లో మీరందరూ కూడా పార్టిసిపేట్ చేయాలి. ఇందాక చెప్పినట్టుగా ఎవరో వస్తారు, ఎవరో చేస్తారు కాదు. మన ఇల్లు, మన ఇంటి ముందు ఉన్నటువంటి పరిసరాలు అవి పరిశుభ్రంగా ఉండాలనంటే మన వైపు కూడా కాస్త సహకారం మనం అందించాలి. శానిటేషన్ వర్కర్ వచ్చినప్పుడు మనం కూడా ఉండి వాళ్ళకి ఇవ్వడం, లేకపోతే రానప్పుడు కూడా అది జాగ్రత్తగా భద్రపరచడం, లేకపోతే ఇష్టానుసారంగా డ్రైన్స్ లో వేసిన తర్వాత కూడా ఆ డ్రైన్స్ తాలూకా ప్రాబ్లం మళ్ళీ ఒక నెల రెండు నెలలు అయితే మళ్ళీ ఆ వీధి అందరూ కూడా అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి కొంత పార్టిసిపేషన్ మన వైపు కూడా పెంచగలిగితే మనకి మంచి రిజల్ట్స్ వస్తాయని కూడా తెలియజేస్తున్నాను. జపాన్ లాంటి దేశంలో రోడ్డు మీద చూస్తే ఎంత పరిశుభ్రంగా ఉంటుందంటే అద్దంలో ఉంటాయి రోడ్లు కానీ చుట్టుపక్కల పరిసరాలు కానీ. కానీ అక్కడికి వెళ్ళి చూస్తే ఒక్క దగ్గర డస్ట్బిన్ ఎక్కడా కూడా ఉండదు రోడ్డు మీద చూస్తే. ఎందుకనంటే వాళ్ళ కల్చర్లో వాళ్ళ సంస్కృతిలో ఎక్కడ బయట చెత్త వేయడం అనేది వాళ్ళకి ఎక్కడ కూడా అలవాటు లేదు. వాళ్ళు ఏదైనా ఒక చాక్లెట్ తిని ఒక వ్రాపర్ ఉండిపోతే అది తిరిగి జేబులో పెట్టుకొని మళ్ళీ ఇంటి వరకు వెళ్ళి కూడా మళ్ళీ ఇంటి దగ్గర చెత్త వేసిన దగ్గర వేస్తారు. అలాగని ఊర్లో ఉండే చెత్త అంతా జేబులో పెట్టుకోమని అనట్లేదు. కానీ మన వరకు ఏంటంటే ఎక్కడైనా సరే డస్ట్బిన్స్ ఉన్నా లేకపోతే ఒక బయటకు వెళ్ళినప్పుడు ఒక చెత్త వేసినప్పుడు అది సరైన ప్లేస్ లో వేస్తున్నా లేదో ఆ మాత్రం చూస్తే చాలు. ఇప్పటికీ కూడా రోడ్డు మీద వెళ్తూ ఒక బండిలో వెళ్తుంటే బండిలో నుంచి బయటికి చెత్త వేసేయడం, లేకపోతే ఇష్టానుసారంగా ఒక డస్ట్బిన్ అక్కడే కనబడుతుంది, కానీ డస్ట్బిన్ మాత్రం నీట్ గా ఉంటుంది, డస్ట్బిన్ పక్కన మాత్రం.
స్వచ్ఛతా హి సేవ ప్రతి year Government of India directions బట్టి స్వచ్ఛత ఆ, అంటే స్వచ్ఛ సర్వేక్షణ్, స్వచ్ఛ భారత్, ఇది ఒక ఒక ట్యాగ్ లైన్ కింద ఆ, ప్రతి ఇయర్ మనం ఒక two weeks program preceding to second of October మనం ఈ ప్రోగ్రామ్ మనం పెడుతున్నాం. దీంట్లో భాగంగా ఆ, ఈసారి సంస్కార్ స్వచ్ఛత ఈ ఈ ట్యాగ్ లైన్ కింద, ఈ థీమ్ కింద ఈ ప్రోగ్రామ్ పెట్టడం జరుగుతుంది all over the India. Sir sir మీకు హిందీ బాగా తెలుసు సార్, బట్ కానీ ఆ, మిగతా అందరి కొరకు సార్, ఆ, స్వచ్ఛత సంస్కార్ అంటే attitudinal change, okay, attitudinal change towards sanitation, ఇది ఒక మెయిన్ థీమ్ ఈసారి. ఆ, దీంట్లో మూడు పాయింట్స్, మూడు థీమ్స్ మనం ప్లాన్ చేస్తున్నాం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా డైరెక్షన్స్ బట్టి, అలాగే గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ డైరెక్షన్స్ బట్టి. ఫస్ట్ థీమ్ అంటే మాస్ పార్టిసిపేషన్, జనభాగీదారి. అంటే ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు మన ఇది ఇది పని ఒకటే శానిటరీ వర్కర్స్ కాదు, ఈ పని ఒకటే మన మున్సిపల్ కమిషనర్ కాదు, ఈ పని అంటే ప్రతి ఒక్కరు సాయం చేస్తేనే మన ఆ, బ- ఈ శ్రీకాకుళం జిల్లా కానీ శ్రీకాకుళం సిటీ కానీ మనం క్లీన్గా మనం మనం చేయొచ్చు. రెండోది, మన దగ్గర ఉన్న ప్రతి ఒక్క సిటియు క్లీనింగ్నెస్ టార్గెట్ ఇది ఇది ఒక కొత్త టర్మ్ సార్, ఈ ఈసారి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి మనకి ఇవ్వడం జరిగింది. గతంలో the garbage vulnerable point or black spots మనం అనేవాళ్ళు. సో ప్రతి ఒక్క సిటియు మనం క్లీన్ చేయాలి ఇది నెక్స్ట్ ఫోర్టీన్ డేస్లో. మూడోది మన శానిటరీ వర్కర్స్ వెల్బీయింగ్, అంటే వాళ్ళకి కావాల్సిన పర్సనల్ ప్రొటెక్టివ్ ఎక్విప్మెంట్ అంటే గ్లౌస్ కానీ, ఏప్రన్ కానీ, దాని తర్వాత మాస్క్, బూట్స్, కొన్ని కొంతమందికి బూట్స్ మనం మనం ఇవ్వాలి. ఇది కాకుండా వాళ్ళకి హెల్త్ బీయింగ్కి అంటే మంచి మంచిగా ఉండాలి అంటే ఒక హెల్త్ క్యాంప్ కండక్ట్ చేయాలి. ఆబా ఐడి, ఇది కొత్తగా మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి కూడా ఒక మెడికల్ ఐడి ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరుగుతుంది. ఇది కాకుండా వాళ్ళకి ఇన్సూరెన్స్ కానీ పిఎఫ్ ఇలాంటి ఇష్యూస్ కూడా ఉంటాయి. సో అదే well being, overall well being of sanitary workers, అది ఒక మూడు అంశం ఆ, మనం దీంట్లో పెట్టినాం. దీంట్లో డిస్ట్రిక్ట్ వారీగా ప్రతి ఒక్కరికి అంటే మన మున్సిపల్ కార్పొరేషన్స్ కానీ, తర్వాత పంచాయత్ సెక్రటరీస్ అంటే గ్రామ పంచాయత్కి కూడా టార్గెట్స్ ఇవ్వడం జరిగింది సార్. దీంట్లో ఫస్ట్ టార్గెట్ is మనకి ప్రతి ఒక్క గ్రామ పంచాయత్, ప్రతి ఒక్క విలేజ్ కి ఒక్కొక్క సిటీ కంప్లీట్ గా ఎలిమినేట్ చేయడానికి మనం ఒక టార్గెట్ ఇచ్చాం. అంటే కంప్లీట్ గా ఎలిమినేట్ చేయడం అంటే సార్, ఆ, మన ఊర్లో, మన మన సిటీలో ఎక్కడొక చోట్ల ఒక్కొక్క బ్లాక్ స్పాట్ ఉంటుంది. అక్కడ పబ్లిక్ వస్తూ వస్తూ అక్కడ చెత్త వేస్తానే ఉంటారు. ఏదైనా మనం చేసినా అక్కడ చెత్త ఖచ్చితంగా వేస్తారు. అంటే వాళ్ళ ఇంట్లో శానిటరీ వర్కర్ రాక ఉండొచ్చు, లేకపోతే శానిటరీ వర్కర్ వస్తారు, బట్ కానీ ఆ టైంలో వాళ్ళ ఇంట్లో ఉండకపోవచ్చు. మరి వర్కర్ అన్ఈవన్ టైంలో వస్తారు. ఆ, ఒక రోజు పొద్దున వస్తారు, ఒక రోజు సాయంత్రం వస్తారు. లేకపోతే సరైన వాళ్ళకి అవగాహన లేకపోతే అక్కడ చెత్త వేస్తానే ఉంటారు. సో అలాంటి ప్లేసెస్ కంప్లీట్ గా క్లీన్ చేయడం, క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ అక్కడ చెత్త పడకుండా అక్కడ పబ్లిక్ కూడా వెళ్ళి చెప్పడం. ఇది కాకుండా అక్కడ పెయింటింగ్స్ కానీ, ప్లాంటేషన్ కానీ, కొంత సివిల్ వర్క్ కానీ, కొంచెం బ్యూటిఫికేషన్ వర్క్ కూడా చేయడానికి ఒక్కొక్క సిటీ, ప్రతి ఒక్క గ్రామ పంచాయత్, మన దగ్గర నైన్ హండ్రెడ్ అండ్ ట్వెల్వ్ గ్రామ పంచాయత్ ఉన్నాయి. అలాగే మన సిటీలో చూస్తే మన దగ్గర వార్డ్స్, ప్రతి ఒక్క వార్డ్లో ఒకటి సిటీయు క్లీన్ చేయడానికి ఒక టార్గెట్ ఇచ్చాం సార్. ఇది కాకుండా జీరో వేస్ట్ ఈవెంట్ సార్, ఇది ఒక ఆ, ఒక ఒక న్యూ this thing sir, ఒక new program. Zero waste event అంటే సార్, మనం ఎన్నో మనం పెళ్లి చేస్తున్నాము, లేకపోతే పిక్నిక్, బర్త్డే పార్టీస్, ఏదైనా ఒక ఒక పార్టీ చేసినప్పుడు మన ఆ పార్టీ నుంచి చెత్త, అంటే towards the environment, towards the society చెత్త మనం ఏం ఇస్తున్నాము అది తగ్గించడానికి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇప్పుడు రీయూజబుల్ మనం వాడట్లేదు, అన్ని డిస్పోజబుల్ వాడుతాం. ప్లాస్టిక్ కానీ పేపర్ కానీ ఏదైనా డిస్పోజల్ వాడతాం. అది డిస్పోజల్ వాడకుండా స్టీల్ ప్లేట్లో ఆ ఆ ఫంక్షన్లో, ఆ పెళ్లిలో కానీ లేకపోతే ఆ మీటింగ్లో కానీ తినడం. ఇది కాకుండా ఆ వేస్ట్ కూడా, అంటే ఆ, మన ఈ ఈ కూరగాయల వేస్ట్ కానీ లేకపోతే what ever తినే ఆహార వేస్ట్ కానీ అది కూడా తగ్గించడం. అది కూడా ఒక ఒక ప్రోగ్రామ్ మనం పెట్టాం. అది కూడా one per every every mandal ఒక టార్గెట్ ఇచ్చాం సార్. మనకి ముప్పై మండల్, అలాగే నాలుగు మున్సిపాలిటీస్, సో టోటల్ ముప్పై నాలుగు మనం టార్గెట్ ఇచ్చాము. వేస్ట్ టు ఆర్ట్ ఒక ఒక కన్సెప్ట్ మనం తీసుకొస్తున్నాం సార్. అంటే మన దగ్గర ఉన్న వేస్ట్ ఐటమ్స్ తో మంచి మంచి ఆర్ట్స్ ఆర్టికల్స్ తీసుకో ఆ, అంటే తయారు చేయడానికి ఒక ఒక ప్రోగ్రామ్ కూడా పెట్టాం. అదే మనం ఇండియా చూస్తే sir, we are we are having very good history. మన ఇంట్లో కూడా ఇప్పుడు కూడా మన గ్రాండ్ మదర్ లేకపోతే మన మన మదర్ కూడా చూస్తే ఎన్నో ఐటమ్స్, ఎన్నో ప్లాస్టిక్ బాక్సెస్ లేకపోతే ఈ ఈ షీషాలు ఉంటాయి. అదే మళ్ళీ మళ్ళీ వాడుతూనే ఉంటారు. అదే it is in our in our history, it is in our culture. But కానీ అదే ఇంకా ఇంకా బాగా మనం ఎలా చేయొచ్చు, దీనికి ఒక ఒక కాంపిటీషన్ లాగా పెట్టాం సార్. సో ప్రతి ఒక్క సచివాలయంకి ఒక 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 చిన్న వేస్ట్ టు ఆర్ట్ ఒక చిన్న శాంపుల్ చేయమని చెప్పాను సార్. ఇది మన ఇంట్లో ఉన్న ఖాళీ ఆ, ఆ కొబ్బరి బండల నుంచి తయారు చేయొచ్చు, లేకపోతే టైర్ నుంచి తయారు చేయొచ్చు. ఎట్లా ఒక్కొక్క సింపుల్ ఒక తయారు చేస్తే దీంట్లో ఒక ప్రైస్ అమౌంట్ కూడా మనం జిల్లా వారీగా మనం డిసైడ్ చేస్తాం. ఫస్ట్ ప్రైజ్ అంటే ఫస్ట్ సచివాలయానికి ఒక వన్ ల్యాక్ ప్రైస్, సెకండ్ సచివాలయానికి ఒక seventy five thousand prize, third సచివాలయానికి ఒక ఫిఫ్టీ థౌసండ్ ప్రైస్ మనం మనం అనౌన్స్ మన అంటే మనం మీ చేతిలో మనం అప్పుడు సెకండ్ అక్టోబర్ నా మనం అనౌన్స్ చేస్తాం సార్. ఇది కాకుండా జిల్లా వారీగా ఒక మున్సిపల్ కార్పొరేషన్ కి ఒకటి ఒక park, entire park waste to art మోడల్లో తయారు చేయడానికి ఒకటి టార్గెట్ కూడా మనం మనం ఇచ్చాం సార్. ఇది కాకుండా ఓవరాల్ శానిటేషన్ కోసం ఈ లిక్విడ్ వేస్ట్ కానీ, దాని తర్వాత solid waste management processing plants ఎలా ఉన్నాయి, అది కరెక్ట్ గా ఉందా లేదా, సాలిడ్ వేస్ట్ ప్రాసెసింగ్ సెంటర్స్ మన ఆ, ఆ, మన విలేజెస్ లో సిక్స్ హండ్రెడ్ అండ్ ట్వెల్వ్ ఉన్నాయి, sorry sir, six hundred and forty nine ఉన్నాయి. అదే కంప్లీట్ గా పనిచేస్తుందా లేదా అదే కూడా చెక్ చేయడం. సో అదే ఒక ఓవరాల్ శానిటేషన్ మీద పూర్తిగా అవగాహన పబ్లిక్ లో రావాలి. అలాగే మనం కూడా మన మషినరీ అంతా కిక్ స్టార్ట్ చేయాలి. పూర్తిగా sanitation or garbage free Srikakulam district, Srikakulam city, ఆ కన్సెప్ట్ మనం తీసుకొస్తాం సార్. సో కాబట్టి ఈ రోజు సార్ మీ చేతిలో ఈ స్వచ్ఛత ఈ సేవ సంస్కార్ స్వచ్ఛత ఈ ప్రోగ్రామ్ ఇనాగ్రేట్ చేయడం చాలా ఆ, ఆ, చాలా సంతోషం సార్. ఎందుకు సార్, ఆ, మన జనరేషన్ తర్వాత నెక్స్ట్ జనరేషన్ బాగా పడాలి అంటే సార్.